నమస్కారం ప్రజలారా, my YouTube channel. నా పేరు రాజు. ఈరోజు నమస్తే తెలంగాణ, సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతి నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. వార్తలను చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రదేశ్ తెలుగు దినపత్రికలోని మెయిన్ వార్తలను చూద్దామండి. అలాగే తర్వాత ఈనాడు, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలను కూడా చూద్దాం. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్, ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్లోని వార్తలు చూసుకుంటే ఛార్జిషీట్లో జగన్, మిథున్ రెడ్డి అరెస్ట్, అభియోగ పత్రాల్లో పలుచోట్ల ఆయన పేరు, మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్పై తొలి ఛార్జిషీట్, వేల కోట్ల మద్య కుంభకోణంలో తొలి ఛార్జిషీట్ను దాఖలైంది. పలు కోణాల్లో దర్యాప్తు జరిపి అనేక సాంకేతిక ఇతర ఆధారాలు సేకరించిన సిట్ శనివారం విజయవాడ ఏసీబీ కోర్టు ప్రాథమిక ఛార్జిషీటు దాఖలు చేసింది. మిథున్ రెడ్డి అరెస్ట్, మద్యం స్కామ్లో ఆయనే మాస్టర్ మైండ్. సిట్ ముందు విచారణకు హాజరు, ఐదు గంటల పాటు ప్రశ్నల వర్షం, గతంలో మాదిరే సహాయక నిరాకరణ. రాత్రి ఎనిమిది గంటలకు అరెస్టు చేసిన సిట్ వైసీపీ ఎంపీని నేడు కోర్టులో హాజరుపరచనున్న అధికారులు. మద్యం కుంభకోణంలో మాస్టర్ మైండ్, అంతిమ లబ్ధిదారు తర్వాత స్థానంలో ఉన్న వ్యక్తిగా భావిస్తున్న వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని ఎట్టకేలకు సిట్ అధికారులు అరెస్టు చేశారు. నేర చరి నేర చరిత నేతలను ఊడ్చేయాలి, ఇంట్లోని చెత్తల వారిని తొలగించాలి. రాష్ట్రంలో రాజకీయాలు కలుషితం, హింసా రాజకీయాలు చెయ్యను, అలా చేసేవారి గుండెల్లో నిద్రపోతా. సంక్షేమ అభివృద్ధి ఫలాలే అందించుంటే భగ్నం చేయాలని చూస్తున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. ఆంధ్రాతో మా ప్రయాణం ప్రారంభం, ఏపీలో అనేక అవకాశాలు ఉన్నాయి. మా రాష్ట్ర ఈ రాష్ట్ర ప్రగతి ప్రస్థానంలో భాగస్వాములు కావడం గర్వకారణం. ఆనంద మహేంద్ర, మీ వాహన తయారీ యూనిట్ను ఇక్కడ పెట్టండి, మంత్రి లోకేష్. ఎక్స్ వేదికగా ఇరువురి సంభాషణ. చురుగ్గా నైరుతి, నేడు రేపు పలుచోట్ల భారీ వర్షాలు, ఇరవై నాలుగున బంగాళాఖాతంలో అల్పపీడనం. భారత్ పాక్ ఘర్షణలో ఐదు యుద్ధ విమానాలు కూలిపోయాయి. మరోమారు ట్రంప్ సంచలన వ్యాఖ్యలు.
ప్రేమ కథ ఎయిటీన్ హండ్రెడ్ నేటికి సాక్షిగా బందర్ తాజ్మహల్ ఓ ఆంగ్లేయ జంట ప్రేమకు చిహ్నం. పీటర్ అరబెల్లా అపురూప ప్రేమగాథ. పెళ్లి దాకా చేరుకునే విషాదాంతం. ప్రియురాలికి గుర్తుగా బందర్ మహల్గా బందర్ మహల్ గాజుపెట్టెలో పదిలంగా అరబెల్లా భౌతికాయం. పెట్టుబడి పెట్టుబడుల కోసం పోటీ పడతాం. ఆర్థిక అభివృద్ధిలో సీఏలు భాగం కావాలి. జనవరిలో క్యాంటమ్ వ్యాలీ ప్రారంభం. ఐసీఏఐ స్ఫూర్తి మెగా కాన్ఫరెన్స్లో లోకేష్. రేపటి నుంచి పార్లమెంటు వర్షాకాల సమావేశాలు. ఆపరేషన్ సింధూరు తర్వాత తొలిసారి ఉభయల్లో వేడివేడిగా సాగే అవకాశాలు. ప్రతిపక్షాలకు ఆయుధంగా ట్రంప్ వ్యాఖ్యలు. నేడు అఖిలపక్ష సమావేశం. ఒక చిన్న మాత్ర శృంగారం యాత్ర. సెక్స్లో విఫలమవుతున్న పురుషులకు స్వల్ప మోతాదులో వయాగ్రా సూచిస్తున్న వైద్యులు. కొత్తగా పెళ్లైన ఓ అమ్మాయి భర్త నుంచి విడాకులు సిద్ధమైంది. భర్త శృంగారంలో పానుగు పాల్గొనడం లేదని, అతనికి ఓ సామర్థ్యం లేదంటూ సర్టిఫికెట్ ఇవ్వ ఇవ్వాలని వైద్యుని సంప్రదించింది. వైద్యుడు ఆమె భర్తకు పరీక్షలు చేసి పర్ఫార్మెన్స్ యాంగ్జైటీతో అంగస్తంభన సమస్య తలెత్తిందని గుర్తించాడు. ఇది ఒక చిన్న మాత్ర శృంగార యాత్ర. ఇది నెల రెండు నెలలకు ఓకే, అంతకు మించి ఇబ్బంది తలెత్తుతుందని హెచ్చరిక. ఏ లోపం లేకున్నా శృంగార వైఫల్యము వాటికి వయాగ్రా సూచిస్తున్నారంట వైద్యులు. అది నెల రెండు నెలలకు ఓకేనంట, కానీ అంతకు మించి ఇబ్బంది తలెత్తుతుందనేది కూడా హెచ్చరిస్తున్నారు. ఇదేనండి ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ సాక్షి, ఈనాడు, నమస్తే తెలంగాణ పత్రికలు కూడా చూద్దాం. ఈనాడు తెలంగాణ అండి. ఈనాడు తెలంగాణ దినపత్రికల మెయిన్ వార్తలు చూసుకుంటే ఇంకా మూడు వందల అరవై డిగ్రీల ప్రోగ్రెస్ కార్డు, విద్యార్థుల సమగ్రత ప్రగతి పత్రం, జాతీయ విద్యా విధానానికి అనుకూలంగా రూపకల్పన, ఇరవై నాలుగు లక్షల మంది పిల్లలకు అందజేసేందుకు ఏర్పాట్లు.
బలహీన వర్గాల సంక్షేమానికి కుల సర్వే. ఇది డేటా మాత్రమే కాదు, తెలంగాణకు మెగా హెల్త్ చెకప్. అర్హులందరికీ ప్రభుత్వ ఉద్యోగ ప్రభుత్వ పథకాలు. నిపుణుల కమిటీ నివేదికపై మంత్రిమండలిలో చర్చిస్తాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి. సీఎంకు సర్వే నివేదిక అందించిన స్వతంత్ర నిపుణుల కమిటీ. కుల సర్వే నివేదికను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అందజేస్తున్న నిపుణుల కమిటీ. చిత్రంలో లక్ష్మణ్, ఉత్తమ్, భట్టి విక్రమార్క, కంచ ఐలయ్య, జస్టిస్ సుదర్శన్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, సీతక్క, రామకృష్ణారావు తదితరులు. ఇంకా చూసుకుంటే హైకోర్టు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ ఏకే సింగ్ ప్ర ప్రమాణం. ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణం చేసిన జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్కు పుష్పగుచ్చం అందించి అభినందనలు అభినమన్ అభినందనలు తెలుపుతున్న గవర్నర్ జిష్ణుదేవ్. చిత్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మౌనంగా ఉన్నానని బలహీనుడిగా భావించద్దు. హుజూరాబాద్ నియోజకవర్గంలో అన్ని స్థానాల్లో మా వాళ్ళే పోటీ చేస్తారు. సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారాలు చేస్తే ఊరుకోను. ఎంపీ ఈటల రాజేందర్ ఘాటు వ్యాఖ్యలు. Vaikapa M P Mithun Reddy arrest. A P మద్యం కుంభకోణం కేసులో అదుపులోకి తీసుకున్న సిట్. బిగ్ బాస్ తరఫున దోపిడీకి కుట్ర, అమలులో ప్రధాన పాత్ర. ముడుపుల వసూలు నెట్వర్క్ రూపొందించింది ఈయనే. ఈ సొమ్ము నుంచి నెల నెల వాటాలు. పలు డిష్ డిక్షనరీలను గుప్పిట్లో పెట్టుకొని సొంత బ్రాండ్లు తయారీ. దర్యాప్తులో ఆధారాలు సేకరించిన సిట్. జెండా ఊపి కాచిగూడ బోధాపూర్ ఎక్స్ప్రెస్ రైలును ప్రారంభిస్తున్న అశ్విని వైష్ణవ్. చిత్రంలో మహేశ్వర్ రెడ్డి, రామచంద్రరావు, సంజయ్ కుమార్ శ్రీవాస్తవ, కిషన్ రెడ్డి తదితరులు. త్వరలో రైళ్లు ఎగుమతి చేస్తాం. రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్. కాజీపేటలో రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పరిశీలన. కాచిగూడ బోధాపూర్ రైలు ప్రారంభం. ఛార్జిషీట్లో జగన్ పేరు. మద్యం మద్యం కోణం కేసుల్లో పలుచోట్ల ప్రస్తావించిన సిట్. ప్రియుడితో కలిసి భర్త హత్య. నిద్రమాత్రలో సావలేదని కరెంటు షాకు. ఢిల్లీలో ఘటనంట. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నారు? సినిమాలు, ఓటీటీలు చూసి హత్యలు. పోలీసులకు చిక్కకూడదని కుయుక్తులు. అయినా నైంటీ నైన్ పర్సెంట్ మంది పట్టివేత. కారు కొనుక్కోవాలంటే అందుకు అవసరమయ్యే సొమ్ము కష్టపడి సంపాదించాలి. అంతే తప్ప తాళం తెరిచే తెలివితేటలు ప్రదర్శిస్తే పోలీసులు పట్టుకుంటారన్న సంగతి గుర్తుంచుకోవాలి. అప్పుడు జైలు జీవితం గడపడంతో పాటు జీవితాంతం దొంగతనం మచ్చ వేయాల్సి వస్తుంది. ఇంకా చూసుకుంటే ఈనాడులో ఇంకా న్యూస్ చూసుకుంటే, మంత్రి తుమ్మలకు భూమి పత్రాలను అందిస్తున్న కోదండరెడ్డి. వ్యవసాయ శాఖకు కోదండరెడ్డి భూ వితరణ. వ్యవసాయము రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి రంగారెడ్డి జిల్లా యాచారంలో తనకున్న సుమారు అరెకరం భూమిని వ్యవసాయ శాఖ భవన నిర్మాణం కోసం వితరణ చేశారు. యూరియా దిగుమతిపై కేంద్రానికి సరైన అంచనాలు లేవు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. మేన మానవ మేధస్సుకు ప్రత్యామ్నాయం లేదు. నాలుగు వైపులా మెట్రో తీసుకొద్దాం. పార్లమెంటు సమావేశాలకు ముందు రెండో దశపై ఎంపీలకు అవగాహన. సీఎం సూచనలతో మంత్రి కోమటిరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహణ. ఇంకా చూసుకుంటే, బలహీన వర్గాల సంక్షేమానికి కుల సర్వే, విత్తన సమస్యలతో ఐఐఆర్ఆర్ ఒప్పందము. జస్టిస్ భాస్కర్ రెడ్డికి సీఎం పరామర్శ. అనారోగ్యంతో హైదరాబాద్ అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న జస్టిస్ సివి భాస్కర్ రెడ్డిని శనివారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరామర్శించారు. వైద్యులను అడిగి ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకున్నారు. పార్టీ అంతర్గత వ్యవహారాలపై మీడియాతో మాట్లాడొద్దు, భాజపా రాష్ట్ర నాయకత్వం ఆదేశము. రాష్ట్ర బై అంతర్గత వ్యవహారాలపై ఎవరూ మీడియాతో మాట్లాడొద్దని.